Yes, welcome. So what's your name?
Hi అండి, welcome to Finland Telugu Family. Every year మా ఆఫీస్లో bring your child to work అనే ఈవెంట్ చేస్తారండి. అంటే చిల్డ్రన్స్ డే చేస్తారు. మన చైల్డ్ని ఆఫీస్కి తీసుకురావచ్చు. నేను 2023లో తీక్షణని తీసుకెళ్ళానండి. మళ్ళీ 24లో మేము ఇండియా వెళ్ళడం వల్ల మిస్ అయ్యింది నవంబర్లో. మళ్ళీ 25లో ఇప్పుడు తీసుకొచ్చానండి. తీక్షణకి ఈ ఈవెంట్ అంటే చాలా ఇష్టం. వన్ ఇయర్ నుంచి వెయిట్ చేస్తుంది ఎప్పుడు తీసుకెళ్తామని. కిడ్స్ని ఎంగేజ్ చేయడం కోసం అని చెప్పేసి వాళ్ళకి యాక్టివిటీస్ చాలా ఉంటాయండి. అలాగే స్నాక్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు వాళ్ళే.
I came to my daddy office. I came to my mommy office. I came to my mommy office.
Snacks ఒకటే కాదండి, వాళ్ళకి లంచ్ కూపన్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఆ కూపన్స్తో వాళ్ళు లంచ్ ఫ్రీగా తీసుకోవచ్చు. 400+ కిడ్స్ అయితే వచ్చారండి. అందరి పిక్స్ అయితే తీయడం అవ్వలేదు, ఎందుకంటే వాళ్ళ పర్మిషన్ లేకుండా మనం ఫొటోస్ తీయకూడదు ఇక్కడ. సో తెలిసిన వాళ్ళ ఫొటోస్ మాత్రమే తీసాను ఇక్కడ నేను. వచ్చిన కిడ్స్ అందరూ చాలా బాగా ఎంజాయ్ చేశారండి. తీక్షణ కూడా చాలా బాగా ఎంజాయ్ చేసింది. తనకి ఇలాంటి యాక్టివిటీస్ అంటే చాలా ఇష్టం. తను యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తుంది, అలాగే ఎంజాయ్ కూడా చేస్తుంది. తనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది. నెక్స్ట్ ఇయర్ ఎప్పుడని మళ్ళీ అడుగుతుంది. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching. Bye.